కాకినాడ జిల్లా కోటనందూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆదేశాల మేరకు వాసవి క్లబ్ సంస్కృతి కోటనందూరు పలు సేవా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎల్వి సతీష్ కుమార్, కటకం రత్నకుమారి, కమిడిచర్ల భాను ముఖ్య అతిథులుగా విచ్చేశారు. వాసవి క్లబ్ చైర్మన్, ప్రాథమిక ఆరోగ్య కేంద్ర అభివృద్ధి కమిటీ చైర్మన్ వెలగా వెంకటకృష్ణారావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. మాజీ సైనికుడు కోన ఎర్కయ్యకు ఆపరేషన్ సింధూర్ యుద్ధంలో పాల్గొన్న మరో సైనికుడు చుక్కల విజయలకు ఘన సన్మానం చేసి మెమెంటోలు బహుకరించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ సెక్రటరీ పాలూరి తాతీలు, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ వెలగా రాజబాబు, కోటనందూరు మండల ఆర్యవైశ్య సంఘ ప్రెసిడెంట్ వెలగ వెంకట గంగాధరరావు, రంగనాయకులు కొల్లూరు వీరబాబు, బత్తుల వెంకన్నబాబు, పొలిశెట్టి శ్రీను, మాటూరి సూర్యనారాయణ, పొలిశెట్టి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నూతన వాసవి క్లబ్ సంస్కృతి కోటనందూరు క్లబ్ అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు ముందుగా ప్రతి ఒక్కరికి కూడా, వాసవియన్స్ అందరికీ కూడా, మా కోటనందూరు మండలంలో సుమారు వంద కుటుంబాలు ఉన్నాయండి. ఆ ఆరు వయసులు ఆరు వయసు కుటుంబాలు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా చేసుకుంటూ ఈ ఈరోజు జడ్పీహెచ్ స్కూల్ చైర్మన్ గారు, అలాగే స్కూల్ సిబ్బంది, అలాగే మాస్టర్లు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఆ రకంగా మానసిక వికలాంగులు, అలాగే అంగవైకల్యం ఉన్న వికలాంగులు కూడా ఇద్దరిని సన్మానించుకొని వారికి కూడా తోచిన సహాయం చేయడం జరిగింది. వాసవి క్లబ్ తరపు నుంచి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ యాక్టివ్ క్లబ్లన్నీ కూడా సంవత్సరం మొత్తంలో two days dawn to dusk కానీ ఉదయస్తమాన సభలని ప్రతి ఒక్క క్లబ్ కూడా సేవా కార్యక్రమం చేయడం చేస్తారండి. అది పైనుంచి వచ్చిన రూల్ ప్రకారం ఉంటుంది. దీన్ని రెండు విభాగాలుగా విభజించి లాస్ట్ వీక్ సాటర్డే సండే జరగడం జరిగింది హైదరాబాదు కొన్ని ఏరియాల్లో. ఇవాళ టూ లెవెల్ అంటాము. టూ లెవెల్లో ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇంచుమించు ఆంధ్రప్రదేశ్ మొత్తం టూ లెవెల్ కింద వస్తుంది. ఈ లెవెల్లో ప్రతి ఒక్క క్లబ్ వాళ్ళు కూడా ప్రతి ఒక్క సేవా కార్యక్రమం చేస్తుంటారండి. వీటి నిమిత్తం మమ్మల్ని ఐఈసీ ఆఫీసర్ అంటారు. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఐఈసీ ఆఫీసర్ని పంపించడం జరుగుద్ది. సమాజంలో ఉపయోగపడే సైనికుడు కానీ, అలా జవాన్లని కానీ, చెప్పులు కుట్టేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరిని గౌరవించుకోవడం, సన్మానించడం, వివిధ రకాల కార్యక్రమాలు చేయడం, వాళ్ళకి కావాల్సినన్ని సదుపాయాలు చేయడం, ఆ క్లబ్ భరించి క్లబ్ స్పాన్సర్లు అయితే కానీ చేస్తుంటారు.
చెప్పులు చెప్పులు కుట్టే వాళ్ళకి కానీ.
ఈ విధంగా చేయడంలో ఇంచు.